BRS MLA Lasya Nanditha road ప్రమాదం కేసులో పోలీసులు మరింత పురోగతి సాధించారు. ఆమె ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టిన టిప్పర్ను పటాన్చెరు పోలీసులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా టిప్పర్ను గుర్తించిన పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. కారు తొలుత టిప్పర్ను ఢీకొట్టిందా లేదంటే టిప్పరే కారును ఢీకొట్టిందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా 1TV news crime ప్రతినిధి దేవా అందిస్తారు. దేవా, చెప్పండి.
Mamata, Secunderabad cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో ఫిబ్రవరి 23న మరణించిన విషయం తెలిసిందే. ఇక అయితే తాజాగా ఎమ్మెల్యే లాస్య యాక్సిడెంట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇక లాస్య కారును ఢీకొట్టిన లారీని పోలీసులు కనుగొన్నారు. టిప్పర్ను ఢీకొట్టడం వల్లే లాస్య మృతి చెందినట్లు కూడా పోలీసులు తెలిపారు. ఇక టిప్పర్ను కర్ణాటకలో స్వాధీనం చేసుకున్న పోలీసులు సీజ్ కూడా చేశారు. lasya nanditha మృతి ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఇక లారీకి సంబంధించిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఎమ్మెల్యే lasya nanditha కారు ప్రమాదంపై ఆమె సోదరి నివేదిత ఫిర్యాదుతో పటాన్చెరు పిఎస్లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఐపీసీ సెక్షన్ 304A కింద నందిత పిఏ ఆకాష్పై కేసు కూడా నమోదైంది. ఇక ప్రమాదం జరిగిన రోజు ఉదయం 5:15 ఆకాష్ ఫోన్ చేశాడని, ప్రమాదం జరిగి ఇద్దరికి దెబ్బలు కూడా తగిలాయని, లొకేషన్ కూడా షేర్ చేశాడని కంప్లైంట్ చేశారు. ఇక తాము వెళ్ళి చూసేసరికి స్పాట్లో నుజ్జునుజ్జైన కారు మాత్రమే ఉందని కూడా ఆమె సోదరి తెలిపారు. ఇక లాస్య సోదరి ఫిర్యాదు మేరకు పోలీసులు ఆకాష్ను కూడా విచారిస్తున్నారు. కాగా అంతకు ముందు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సదాశివపేటలోని ఓ దర్గాలో మొక్కులు చెల్లించడానికి ఎమ్మెల్యే lasya nanditha కుటుంబ సభ్యులతో సహా వెళ్లారు. అక్కడి నుండి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులను ఇంటి దగ్గర దింపిన తర్వాత టిఫిన్ కోసం సంగారెడ్డికి వెళ్దామని బయటికి వచ్చినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని కూడా చెప్పారు. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పలు కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు. కెమెరామెన్ శరత్తో దేవా, 1TV news, Secunderabad cantonment.